చెప్పండి అన్న, ఏం పేరన్నా?
నా పేరు అనిల్.
అనిల్. ఏ ఊరన్నా మనది?
మనది పాల పాలకుర్తి మండలం ఏరవెన్ను గ్రామం,
ఇరవై గ్రామం. ఓకే, మీరు ఏం పంటలు ఏం పంటలు వేస్తున్నారు?
జనగామ డిస్టిక్. వరి వరి వేస్తాం.
ఊరు ఎన్ని ఎకరాలు మామూలుగా అన్న?
ఇది మూడు ఎకరాలన్నర ఉంది.
మూడు ఎకరాలన్నర. ఓకే, దీనికి ఏమంటే ఏ మందు వాడారు?
నేను దీనికి Apsa Apsa eighty వాడిన.
Apsa eighty.
Apsa eighty వాడిన.
దేంట్లో కలిపారు అది?
ఇది మన యూరియాలో కలిపేయాలి. ఇది
యూరియాలో కలిపేశారు. ఓకే, ఎప్పుడు ఎన్ని రోజుల కింద వేశారు?
నేను నాటేసినాక పది పన్నెండు రోజులకి వేసిన.
ఓకే.
నాటేసినాక పన్నెండు రోజులకి వేసిన.
ఆ,
ఇప్పుడు నాది నాటేసి నెల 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 మీద పది రోజులు అవుతుంది.
ఓకే
ఇప్పటికీ నాకు ఇంత మంచిగా వరి ఇంత మంచిగా రిజల్ట్ మంచిగా వచ్చింది. ఇంతకుముందు అనేది ఇది వాడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం.
ఓకే ఓకే.
ఇప్పుడు వాడేసరికి కొంచెం చూసుకోగానే మాకు కూడా జర మంచిగా అనిపిస్తుంది. అందుకనే ఇక మళ్ళీ
అంటే మీరు దీంట్లో ఏం గమనించారు గ్రోతింగ్లో?
గ్రోతింగ్లో అంటే జర పీలికలు బాగా పీలికలు వస్తున్నాయి, మంచి కింద మంచిగా గంటలు కట్టి బాగా వస్తున్నాయి పీలికలు.
ఓకే, పిలకలు వచ్చాయా? ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఈ మందు ఓకే అంటారా?
ఓకే, హండ్రెడ్ పర్సెంట్ ఓకే మంది.
అంటే రైతులు దీన్ని రైతులు వాడుకోవచ్చు అంటారా?
అప్సా ఎయిటీ అప్సా ఎయిటీ వాడుకోవచ్చు రైతులు, ఎటువంటి ప్రాబ్లం లేదు.
అంటే లేదు కదా.
వరి మాత్రం మీద అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఓకే ఓకే అన్న, thank you.